హాయ్ అండి, welcome to Sanvi News Tirupati news by Surya. So మనం చూస్తుంటాము క్యాజువల్గా ఎప్పుడైనా సరే ట్రాఫిక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే రూల్స్ పాటించాలా, తెలిసిన విషయమే. సో ఆల్మోస్ట్ చాలామంది రూల్స్ పాటించారండి. అంటే వాళ్ళకి తెలుసు, తెలుసు కూడా పాటించరు. ఉం? అది ఎందుకు అర్థం కాదు. కానీ ఇలా చాలా వరకు ఇలాగే జరుగుతున్నాయండి. నైంటీ పర్సెంట్ రూల్స్ అన్నీ తెలుసు, అన్నీ తెలుసు కూడా పాటించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి సొసైటీలో. అండ్ విషయం ఏంట్రా అంటే, రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఆగుతుంది కదండి బండ్లు, కానీ ఉంటాయి కదా ఫ్రీ లెఫ్ట్, ఫ్రీ లెఫ్ట్ కాడ టర్న్ అవుతారన్నమాట చాలామంది. సో అక్కడ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడే ఆగిపోతారండి. అంటే వెనకలో వచ్చే ఉంటారు కదా, ఫ్రీ లెఫ్ట్ వెళ్ళే వాళ్ళకి కూడా వాళ్ళకి వే ఇవ్వరు, అక్కడే ఆగిపోతారనమాట. అంటే కానీ కనీసం కామన్ సెన్స్ ఉండాలండి. అంటే వాళ్ళ ఆ పక్క ఉంటుంది ప్లేస్, ఈ పక్క వచ్చి ఫ్రీ లెఫ్ట్ వెళ్ళిపోవాలన్నమాట, వాళ్ళకి ప్లేస్ ఇవ్వాలా. వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడే ఆపుతారనమాట. అంటే రెడ్ సిగ్నల్ పడినప్పుడు అక్కడే ఆగుతారు. ఫ్రీ లెఫ్ట్ పోవాలనుకునే వాళ్ళకి కూడా అవకాశం లేదు. సో ఇలా అక్కడ అడ్డుపడతారండి. ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి మీరే. ఉం? మీకున్న ప్లేస్లో అక్కడ ఇచ్చారు, సో మీరు అక్కడ వెయిట్ చేయాలా. అక్కడ వెయిట్ చేయకుండా ఫ్రీ లెఫ్ట్ కాడ వెయిట్ చేస్తుంటే ఫ్రీ లెఫ్ట్ కాడ టర్న్ అవ్వాలనుకునే వాళ్ళు ఎలా వెళ్తారండి? ఆ, ఇది మినిమం కామన్ సెన్స్ ఆలోచించాలి కదా ఎవరైనా. అది లేదండి, అట్నే వెళ్తుంటారు అనమాట. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను క్వశ్చన్ చేస్తున్నాను. సో మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching.